హాయ్ అండి, welcome to our channel. Sunday నా వ్లాగ్ అనమాట. ఆదివారం అంతా నేను ఏం చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కొబ్బరికాయ కట్ చేస్తున్నా కదా, దేనికంటే కొబ్బరికాయ కొంచెం పెద్దగా ఉంటే దాంట్లో టీ పెట్టుకుందాం అని చెప్పేసి స్పెషల్గా ఉంటుందని అది ఈ కొబ్బరి కటింగ్ అనమాట. కొబ్బరికాయ కటింగ్ చూసారు కదా, చాలా కష్టపడాల్సి వచ్చింది అది కట్ చేయడానికి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడుక్కున్నాను. ఇలా చక్కగా బాగుంది కదా. కడుక్కున్న తర్వాత ఈ కొబ్బరి లోపల నుంచి తీయాలంటే ట్రిక్ ఉందండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలన్నమాట. 10 నిమిషాలు ఉడకబెట్టి చల్లారిన తర్వాత ఇలా కత్తితో ఇలా అంటే చాలు, ఈజీగా వచ్చేసింది. చల్లారిన తర్వాత ఇలా తీసేయండి ఫ్రెండ్స్. బాగుందనమాట, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, మనం టీ పెట్టుకోవచ్చు, ఇంకా చాలా దీంట్లో చిన్న చిన్న వంటలైనా చేసుకోవచ్చు. చాలా బాగుంది. నేను ఇంక ఇది కాలిపోద్దేమో అనుకున్నాను కొబ్బరి షెల్లు, కానీ ఏం కాలేదు. చక్కగా టీ చక్కగా పెట్టుకునే వరకు ఉందనమాట. ఇంకా టీ వాటర్ వేసి తర్వాత మసాలా, టీ పొడి, పంచదార, పాలు వేసుకొని నేను చక్కగా టీ పెట్టుకున్నాను. దీంట్లో టీ మాత్రం చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో కొబ్బరికాయ ఇలా పెద్దగా ఉంటే, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. టీ మరుగుతుందండి, చూసారు కదా చక్క ఎలా పొంగుతుందో కొబ్బరి చిప్పలో టీ. సూపర్ అంటే సూపరు, ఈ మాటల్లో చెప్పలేను దీన్ని. అలా పొంగింది. తర్వాత కొంచెం సేపు ఉంచి దించేసి ఇలా పోసుకున్నాను అనమాట. కొంచెం కింద పడిపోయింది, it's okay, పర్లేదు. ఆ తర్వాత టీ తాగిన తర్వాత చికెన్ కూర ఆల్రెడీ ఉల్లిపాయలు అల్లం వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసానండి. క్లిప్ మిస్ అయిపోయింది. అవి వేగిన తర్వాత ఇలా చికెన్ లెగ్ పీస్లు యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత మూత పెట్టేసి మళ్ళీ అది ఉడికించాలన్నమాట. అలాగే ఒక 4-5 టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి త్వరగా ఉడుకుతాయి అనమాట టమాటాలు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని దీంట్లో మనము ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కలియబెట్టుకొని మూత పెట్టేసి బాగా కొంచెం ఇగురుగా వచ్చే వరకు ఉడికించాలన్నమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మీకు ఎంత క్వాంటిటీలో గ్రేవీగా కావాలో లేకపోతే పలుచగా కావాలో చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. కొందరు ఇలా కూడా ఇష్టపడతారు. ఇక్కడ చిలికిన పెరుగు ఒక కప్ వేసుకున్నాను. ఇది కూడా పెరుగంతా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. చాలా బాగుందండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట చికెన్ కర్రీ మాత్రము. మన షార్ట్స్లో కూడా పెట్టాను నేను, షార్ట్కట్లో చూడాలనుకుంటే ఈ చికెన్ కర్రీని చూసేయండి. ఇదొక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే ఆయిల్ అంతా మనకి ఇలా పైకి తేలిన తర్వాత కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు అయితే బాగా ఇష్టపడి తిన్నారు ఇది, ఈ కర్రీని. చికెన్ లెగ్ పీస్ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే కదా. ఆ తర్వాత మేము ఇంకా అదంతా ఆఫ్టర్నూన్ వరకు, సారీ మధ్యాహ్నం వరకు అయితే ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సాయంత్రం 4:30 5 ఆ టైంలో మేము ఇలా రాజీవ్ గాంధీ పార్క్ వచ్చాము.
ఇది పిల్లలు ఇంట్లో ఉంటే ఇక ఫోన్లు పట్టుకుంటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి పార్క్ తీసుకెళ్ళి 7:30 వరకు ఇట్లా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. ఆదివారం ఒక్కరోజే కదా వాళ్ళు ఇంట్లో ఉండేది, అందుకని చెప్పి వాళ్ళని అట్లా సరదాగా తిప్పితే వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. పార్క్ కూడా చాలా బాగుందండి, ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. చాలా మార్చేశారనమాట, ఇదివరకు రాలేదు, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ వీడియో చూడాలనుకుంటున్నారో చెప్పండి. Thanks for watching.